నా భూములు ఏమాకు. నా భూములు ఏం?
ఎవరు?
నా భూములు ఏమాకు. నా భూములు ఏమాకు.
నీ భూమి?
నా భూములు
నీ భూమి అది?
ఎవరు నీ భూమి?
ఏ భూమి? నీ భూమి?
ఇది.
నీ భూమి?
నా భూములు ఏమాకు.
నాదిరా భూమి ఇది.
కాగితాలు తెచ్చుకో.
కాగితాలు ఉన్నాయి, నా కాగితాలు.
కాగితాలు తెచ్చుకో.
నా కాగితాలు ఉన్నాయి.
మా నాన్న
నా కాగితాలు ఉన్నాయి. నా కాగితాలు ఉన్నాయి.
మా నాన్న ఇచ్చిండు.
అరే, నా కాగితాలు.
మా నాన్న ఇచ్చిండు.
అరే, మేము మంచుకున్నారా?
ఏయ్, ఇది.
మేము మంచుకున్నారా మేము?
ఆగండి.
పోరా, పో. కాగితాలు తెచ్చుకుంటా. ఆగు, నా
ఏంట్రా?
ఆగండి, దాని మీద ఒక్క ఆగు, ఆగు.
ఏంటి చెప్పు. కొట్టు, కొట్టు మరి. కొట్టు, కొట్టు.
ఇదే అది.
నువ్వు కొట్టు.
నువ్వు కొట్టు.
అది తే. చెప్తా. ఆగు.
కాగితాలు ఏంటి?
ఏయ్, నీ కాగితాలు.
అవి నా అన్ని దా.
తీసురా.
అది వద్దు.
నీ కాగితాలు తీసురా. నీ కాగితాలు తీసురా.
నీకు ఎవరు ఇచ్చారు?
నీ కాగితాలు తీసురా.
నీకు ఈ భూమి ఎవరు ఇచ్చారు?
అరే, నాకు, నేను పోతున్నా, నేను కొన్నారా?
ఆ?
నేను కొనుక్కున్నా.
మా నాన్న కొన్నాడు.
నేను కొనుక్కున్నా.
మా నాన్న కొని మాకు మా నాన్న కొని మాకు రాసి ఇచ్చిండు.
నేను కొన్నా. అరే, నేను కొన్నా.
మా నాన్న కొని మాకు రాసి ఇచ్చిండు.
నేను కొన్నా.
మా నాన్న కొని మాకు రాసి
అరే, మీకు రాసిస్తే పో, తెచ్చుకో, పో.
ఎవరి దగ్గర కొన్నాను?
ఎవరి దగ్గర?
ఎవరి దగ్గర కొన్నా?
ఎవరి దగ్గర కొన్నా?
ఆ?
ఎవరి దగ్గర కొన్నా?
మేము కత్తులకు.
నేను కత్తులు లెక్కలేని నేను కొన్నా.
ఎవరు?
నేను కొన్నా.
అన్న, నా దగ్గర అగ్రిమెంట్ ఉంది.
నా దగ్గర అగ్రిమెంట్ ఉందా?
అగ్రిమెంట్ తీసుకోండి.
మరి పో. నీ కాగితాలు తెచ్చుకో.
ఫస్ట్ స్టేషన్
నువ్వు పో. నువ్వు పో. కాగితాలు తెచ్చుకో పో.
నాయి ఉన్నాయి రెడీ.
అరే, పో, తెచ్చుకో, నువ్వు కాగితాలు తెచ్చుకో.
నాయి ఉన్నాయి.
ఏం తీసుకుంటున్నావు? ఏయ్, నా
మట్టి ఎత్తే బాగోదు, మట్టి ఎత్తే బాగోదు. మట్టి ఎత్తే బాగోదు.
ఏయ్, ఎవడు నువ్వు మన?
ఏయ్, మట్టి ఎత్తే బాగోదు.
నువ్వు పోతావు, నేను చెప్తున్నా.
ఒకవేళ నిన్ను కొడతారేమో.
ఎవరు?
కొడతారేమో.
నన్నే కొడతారు.
నీ బామ్మర్దులు, నీ బామ్మర్దులు కర్రలు తీసుకో.
నాకు ఎవరు లేరురా నాకు ఎవరు లేరురా కొట్టడానికి?
నీ బామ్మర్దులు కర్రలు
నాకు ఎవరు లేరురా కొట్టడానికి? నేను ఒక్కనే కొట్టు.
కొట్టు, నువ్వు కొట్టు మరి.
అరే కొట్టరా.
నువ్వు నన్ను కొట్టు.
కొట్టు, నన్ను కొట్టు.
కొట్టు నన్ను.
నన్ను కొట్టరా.
నన్ను కొట్టు.
నన్ను కొట్టరా నువ్వు. నన్ను కొట్టరా.
నా భూమి జోలికి రామాకు.
కొట్టరా.
నా భూమి జోలికి రామాకు.
ఎవరు నీ?
నా భూమి కాగితాలు తెచ్చుకో అని ఉంటే.
అరే నువ్వు తెచ్చుకో.
మా నాన్న నీకేమైనా రాసి ఇచ్చిండంటే తెచ్చుకో కాగితాలు.
నీ కాగితాలు తెచ్చుకో పో.
నేను దున్నించుకున్నాను, నువ్వెందుకు మరి
అరే, నువ్వెవడురా దున్నటానికి?
నేను దున్నించుకున్నాను.
నువ్వెవడురా నువ్వు దున్నటానికి?
నేను దున్నించుకున్నాను.
నా భూమి నేను దున్నించుకున్నా.
నా భూమి నేను దున్నించుకున్నా.
నా భూమి నేను
నా భూమి నేను దున్నించుకున్నా. నా భూమి నేను దున్నించుకున్నా. నువ్వు కాగితాలు తెచ్చుకో. నాకు ఉన్నాయి కాగితాలు.
మరి
నాకు ఉన్నాయి కాగితాలు.
అరే, కోర్టులో ఉన్నాయిరా ఈ కాగితాలు.
నాకు కూడా కాగితాలు ఉన్నాయి.
కోర్టులో ఉంటే
కోర్టులో కాదు, నాకు కూడా ఉన్నాయి. కోర్టులో ఉన్నాయి, ఏడు ఉన్నాయి.
మరి తీసుకొని రండి, పో.
అన్ని ఆడే ఉన్నాయి. తీసుకొని వస్తాం.
పెద్ద మనుషులు దగ్గర పో.
పెద్ద మనుషుల కాడ చెబుతారు బా.
పెద్ద మనుషుల